మన గుర్తు కాదు ఎంతో అతృష్టం చేయబట్టే పవన్ పవన్ కళ్యాణ్ గారు పిడామరాన్ని ఎంచుకున్నారు సో ఒకటే విషయం చెప్తున్నాను పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా వచ్చే నిధులన్నింటినీ ఆయన తినాల్సిన అవసరం లేదు ఎందుకోసం అంటే ఒక్కో సినిమా చేస్తేనే ఆయనకి ఎనభై వంద కోట్ల రూపాయలు డొన ఇచ్చారు సో ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఒక మార్పు కోరుకోండి ఇన్నాళ్ళు వాళ్ళు చూశారు బీళ్ళు చూశారు ఇంతవరకు కొత్త వ్యక్తి అనే వ్యక్తి పిఠాపురంలో గెలవలేదు ఇది పిఠాపురం చేస్తున్న తర్వాత అదృష్టం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్స్ట్యు ఒక కంచుబాటుగా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మోడీ గారు వారణాసిని ఎంచుకుంటారు అక్కడ ఆ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో ఒకసారి ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు చూడండి అమిత్ షా గారు గాంధీనగర్ని ఎంచుకుంటారు ఇంకోటి మన చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎంచుకుంటారు అలా ఒక్కొక్క ఐకాన్ ప్లేస్ని ఆ అధ్యక్షులు ఎంచుకున్నప్పుడు ఆ ప్లేస్ యొక్క అభివృద్ధి ఎలా జరుగుతుందంటే మీరు ఒక్కసారి మీ యూట్యూబ్ లో సెర్చ్ చేసుకోండి నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ రాకపోయినా నా అభిదాన ప్రజలు నన్ను గెలిపిస్తారా అనే విధంగా ఇక్కడ ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి కులాలు మతాలను పక్కన పెట్టండి మానవత్వంతో ఆలోచించండి అంటే పదహైదు పది సంవత్సరాలుగా ప్రజలకు ఏదో చేయాలనే ఒక సేవాభావంతో ఆయన తిరుగుతున్నాడు ప్రజలు కన్నీడుతుండాలని ఒక ఆకాంక్షతో ఆయన తీరుతున్నాడు ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను డబ్బులు సంపాదించుకోవాలి ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను మేనలో మిత్రులు కట్టుకోవాలి ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను ఆస్తులు సంపాదించుకోవాలనే ఉద్దేశం కళ్యాణ్ గుండా ముందరే ఇస్తున్నారు సో ఇటువంటి సదావకాశం పితాపురం ప్రజలకు వచ్చినప్పుడు నేను చెప్తున్నాను మీరందరూ గుండెల మీద చేసుకొని తారీఖు గాజు మీరు ఓటు వేయాలి మీరు ఒక చిన్న విషయం ఆలోచించండి లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది మొన్న కదా ఎలక్షన్ ఓటు వేసినట్టుంది అప్పుడే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది సో గడిచిన పోయిన కాలం ఒక క్షణంతో సమానం అప్పటికి ఇప్పటికీ మీ జీవితాల్లో ఏదో పెద్ద మార్పులే వచ్చేసింది లేదు కదా అది అద్భుతం అటువంటి మీరు ఊహించినటువంటి మార్పులు రావాలి అంటే ఒక ఐకాన్ పర్సన్ గా ఎంచుకున్నాము అంటే అభివృద్ధి అనేది దేశం మొత్తం తిరిగి చూసే విధంగా కళ్యాణ్ గారు చెప్తారు నిజంగా చెప్తున్నాను పిఠాపురం వాసులు ఒక అదృష్టం అందుకే మీ అద్వసం జరిగింది పదమూడవ తారీఖు గాజు ముట్టు అలాగే ఎంపీగా ఎంపీగా టీటే ఉదయం గారు తంగ

ఇది ఏదో మేము ఇంకో విషయం గురించి సినిమా వాళ్ళు వచ్చాం సినిమాలు చెప్తే మీరు ఏం చేస్తారా ఓట్ అనేది ఎప్పుడు నమ్మేది కదా అలా సినిమా వాళ్ళు వచ్చి చెప్తే ఓట్లు వేస్తారంటే ఇంతకుముందు ఎంతో మంది సినిమా నిలబడినప్పుడు గెలుచుకోవాలి సో అలా కాదు ఒకసారి మానవత్వంతో ఆలోచిద్దాం ఒక మనకున్న ఒక మనసుతో ఆలోచిద్దాం ఎంత ఆ పవన్ కళ్యాణ్ గారు ఆయన మీకు సేవ చేయాలని మీ కంటారని సొంతంగా డబ్బులు కూడా మేము ఖర్చు పెట్టే స్థాయి ఆయన వచ్చానంటే ఆయన గెలిపించుకున్నాం గెలిపించుకుందాం అనేది ఎలాగో జరుగుతుంది నాకు తెలుసు మీకు తెలుసు మెజార్టీ ఎంత గెలిపించిన మెజార్టీ అనేది దేశం మొత్తం ఒక మెజారిటీ అనేది ఇంత ఒక మెజార్టీ అనేది ఇంత గొప్పగా వస్తుందా అని దేశం మొత్తం పిఠాపురం వైపు తిరిగి చూసేలా మెలిపేయాలి చేయాలి సో దీనికి మీరు నాకందరూ పదమూడవ తారీఖు గాజు గ్లాస్ కి మనం ఓటు వేసి ఇక్కడ జనసేన జెండా ఆకాశం అంటూ ఎత్తి ఎందుకలా మనం చేస్తున్నాం దానికి అందరూ ఒకసారి చేయలేక ప్రామిస్ చేయండి జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై చంద్రబాబు జై మోడీ అంతే కదా లవ్ యూ థ్యాంక్ యూ బాయ్ అరే అంతే కదా నేను చెప్పింది విన్నా కదా నమస్కారం అండి వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరూ ఏమంటున్నారంటే నేను ఒక్కడిగా వచ్చాను వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు నేను ఒంటరి అయిపోయాను నన్ను ఓడించడానికి ఇంతమంది కలిసి అంటున్నారు కదా మా అందరికీ తెలుసు కదా రామాయణం అందులో రావణాసుడు ఉన్నాడు కదా రావణాసుడు ఒక్కడే అతన్ని చంపడానికి మానవులు వానరులు దేవతలు అందరూ కలిశారా లేదా మరి మనం కూడా జగనాసురుని ఈసారి అంతమందించడానికి మొత్తం అందరం కలిసి ఓడించాలా వద్దా ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి మేము గుర్జాల గుంటూరు జిల్లా నుంచి వచ్చాము అలాగే రాయలసీమ నుంచి వచ్చారు తెలంగాణ నుంచి వచ్చారు ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు మా దగ్గర రెండు ఓట్లు కూడా మాకు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తు మీద ఓటేస్తున్నాం మేము జనసేన అభిమానులుగా ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన పోటీ చేసే చోట మీరు గాజుదా స్మృతిగా ఓటేసి వాళ్ళిద్దరు అధినేతలు అనుకున్న ఆశయాలకి మనం సాధించే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఒక్క విషయం చెప్తా ఇంకో ప్రభుత్వం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు ఆల్రెడీ మనం వాళ్ళు అలా ఇలా అనేది ఆల్రెడీ ఒక్కసారి ఈ ఎలక్షన్ అనేవి కులాలు మతాలకు అతీతంగా చూడండి వ్యక్తులు వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం వాళ్ళ యొక్క మంచితనం వాళ్ళ యొక్క సేవాభావాన్ని గుర్తించబోతున్నాయి అది తప్పక వేరే మ్యాటర్ ఏం లేదు బెంచ్ మార్క్ సెట్ చేయడం మెజారిటీ లభ్యూ